హలో అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి మనము నరసింహపురి కాలనీలో ఉన్న ఎంకే కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి Kothapet లో విక్టోరియా మెమోరియల్ స్టేషన్ పక్కనే ఉన్న నరసింహపురి కాలనీ కమాన్ లోపలికి వెళ్తూనే మనకి ఆపోజిట్లో కనిపిస్తుందండి. కమాన్కి ఆపోజిట్లో వీళ్ళకి వచ్చేసి 3 బ్రాంచెస్ ఉన్నాయండి. Kothapet and Dilsukh Nagar and white హౌస్లో ఉన్నాయి. సో వీళ్ళకి ఏంటంటే చాలా కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర. అండ్ ఈరోజు ఏంటంటే సూపర్ ఆఫర్ అయితే పెట్టారండి. సూపర్ ఆఫర్ అయితే పెట్టారండి. ఇక్కడ వచ్చేసి మనము 3000, 3200 వరకు వర్తున్న శారీస్ అన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్ కింద 1000 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. చాలా చాలా బాగున్నాయి చూడండి శారీస్. ఏంటంటే ఇవన్నీ కూడా మనకి క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చండి. 1 or 2 pieces మిగిలిపోతాయి కదా, అవి కలర్ చాటు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి ప్రొడక్షన్ ఆగిపోయిందండి, పాత అంటే ఇవి కొత్తవి రావట్లేదు, వాటిల్లో కలిపి పెడదామంటే. సో అందుకని చెప్పేసి మనకి క్లియరెన్స్ సేల్ కింద ఈ శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. చూడండి, ప్రతి శారీ కూడా చాలా బాగుందండి. ఏ శారీకి ఆ శారీ ఎక్స్క్లూజివ్గా ఉంది. సో వీళ్ళకి వచ్చేసి మనం షాప్ని విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ దొరుకుతుందండి. లేదు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉందండి. ఏ చీర తీసుకున్నా కూడా, ఈ వీడియోలో ఏ చీర తీసుకున్నా కూడా జస్ట్ 1000 రూపీస్ అండి. సో లేట్ చేయకుండా మీరైతే ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, లేదు అంటే షాప్ని విజిట్ చేయండి. ఇదే కాదు ఇంకా చాలా కలెక్షన్ ఉంది. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్తే అండి, welcome to MK collections. ఇవాళ అయితే మనకు వీడియోలో అన్నీ కూడా ఏంటంటే మంచి ఆఫర్ శారీస్ అండి. మంచి బెనారస్ ఐటమ్ ఉంది, కోటా శారీస్ ఉన్నాయి, బాందిని శారీస్, ఇట్లా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అండి. అన్నీ కూడా మనకు చాలా బాగున్నాయి. ఎనీ శారీ మనకు 1000 రూపీస్లో మనకు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎందుకంటే మనకు సింగిల్ సింగిల్ ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా ఆఫర్లో ఇస్తాము. మనకేంటంటే ఆషాఢం కంటే బిఫోర్ మనకు ముందుగానే మనకు సింగిల్ సింగిల్స్ అన్నీ మనకు ఆఫర్లో పెట్టేస్తాము. ఆషాఢంలో ఏంటంటే మనకు శ్రావణ మాసం కోసం రీసేలర్స్కి ఫ్రెష్ స్టాక్ అనేది మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. ఇక ఇవాల్టి కలెక్షన్స్ అన్నీ కూడా మనం చూసేద్దాం. ఫస్ట్ శారీ అండి, మంచి beautiful colour combination, navy blue colour కాంబినేషన్కి విత్ రెడ్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా మంచి వీవింగ్ స్టైల్తో పాటు మనకు విత్ హ్యాండ్ బాందిని అండి. చాలా బాగుంటుంది శారీ అంతా కూడా మనకి ఇలాగా మొత్తం కూడా మనకు సెకండ్ వైపు బార్డర్ కూడా మనకు లెంతీ బార్డర్ అనేది ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ బ్రొకెట్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది. మనకు శారీ కాస్ట్ అంతా కూడా మనకి ఏంటంటే జస్ట్ మనకు 1000 రూపీస్ అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 2000 చేంజ్ ఆ రేంజ్లో ఉన్నట్టు 2200 ఉంది. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఆఫర్లో అయితే జస్ట్ 1000 రూపీస్కే ఇస్తున్నాము. మన దగ్గర ఎప్పుడు కూడా డిస్కౌంట్ ఉండదండి, ఎందుకంటే మనకు ఇచ్చేదే హోల్సేల్ ప్రైజు. ఏదన్నా ఇట్లా సింగిల్స్ మిగిలినప్పుడు ఆఫర్లో ఇచ్చేస్తూ ఉంటాం, ఎప్పుడప్పుడు క్లియర్ చేస్తాం కాబట్టి. అందుకోసమే ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మీకు నచ్చితే ఇమీడియట్లీ బుక్ చేసుకోండి. కలర్ చూడండి ఎంత బాగుందో, అన్నీ మంచి కలర్స్ ఉన్నాయండి, కాంబినేషన్స్ కూడా మీకు ఈ బాందినీలో ఉంటాయండి. బట్ ఏంటంటే బార్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు సేమ్ బార్డర్లో కావాలంటే ఉండదు, మీకు సేమ్ కాంబినేషన్స్లో ఉంటాయి కానీ బార్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు మంచి కలంకారీ శారీ అండి. వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, బాగుంటాయండి కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇది కూడా చాలా బాగుంది, లెహెంగాస్ కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనకు 3 చేంజ్ ఆ రేంజ్లో ఉన్నాయండి. ఈ పటోలా శారీస్ ఇవి కూడా మనకు 1000 రూపీస్లో వస్తాయి. ఈ విధంగా కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ కాంబినేషన్స్ కానీ. 1000 రూపీస్లో అండి.
అన్నీ ఫ్రెష్ స్టాక్ లాగా అనిపిస్తుంది.
సింగిల్ సింగిల్లేనండి.
ఓకే.
ఏంటంటే స్టాక్ ఫ్రెష్ స్టాకే కానీ సింగిల్స్ ఉన్నాయని ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాం. ఎందుకంటే మనం ఇప్పుడు వీడియోలో చేసినప్పుడు క్వాంటిటీ స్టాక్ ఉంటుంది, కొన్ని ఒకటి రెండు మిగిలిపోతాయి. అట్లాంటివన్నీ ఏంటంటే ఇయర్లీ వన్స్ క్లియర్ చేస్తాం. ఎవ్రీ ఇయర్ ఆషాఢం కంటే.
క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చు.
కలర్స్ కూడా బాగున్నాయి. కడ్డీ జార్జెట్ శారీ, పళ్ళు, బ్లౌజు, చీర అంతా ఈ విధంగా వస్తుందండి. ఇది 2950 ఉంది, ఇది కూడా 1000కి వస్తుంది.
బాగున్నాయి చీరలు అన్నీ కూడా. 1000 రూపాయలు అంటే ఈజీగా తీసేసుకోవచ్చు.
ప్రతి చీర బాగుందండి కాంబినేషన్.
చాలా బాగుంది.
పెట్టుబడులకు కూడా బల్క్లో కావాలన్నా తీసుకోవచ్చండి, ఎందుకంటే తక్కువ ప్రైస్ మనకు రేపు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి. చీరలు అయితే ఓపెన్ కూడా చేయలేము.
అదే అంటున్నా, ఫ్రెష్ స్టాక్ లాగా జస్ట్ ఇప్పుడే వచ్చిన స్టాక్ లాగా ఉన్నాయి అన్నీ.
అన్నీ సింగిల్ సింగిల్ ఉండడం.
కలర్స్ కూడా అన్నీ మంచిగా ఉన్నాయి.
ఒక్కో దాంట్లో అయితే 3-4 కలర్స్ కూడా ఉన్నాయి.
పైతానీ లాగా ఉందా ఇది?
మేడం పైతాన్.
పైతానియా? ఏం చీరలమ్మా?
ఇది సీకోలో మేడం, మనకు గద్వాల్ సీకోలో వస్తుంది.
కోటా శారీసా?
కిందది కోట, ఇది వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ వస్తుంది.
కూడా బనారసేనా?
ఇది కూడా బెనారస్లో.
నేను పెట్టాల్సింది ఆఫర్, నేను నా చెల్లి తీసుకుంది.
ప్రతి చీర బాగున్నాయి అసలు.
చాలా బాగుంది, అందుకే అంటున్నా ఇది బాగుంది ఇది బాగాలేదు అని కాకుండా ప్రతిదీ ఇంట్రెస్టింగ్గా చూస్తారు జనాలు నెక్స్ట్ ఏం చీర వస్తుందో.
ఇది కాస్ట్లీ వెరైటీ అండి.
ఇది ఏంటి కోటనా?
Tissue madam. ఇది ఆర్గంజా.
ఆర్గాన్జా అంటే గట్టిగా ఉంటుంది అంటారు కదా, ఇది మెత్త మెత్తగా ఉంది.
ఇది సాఫ్ట్ ఉంది.
ఏదో ఒకటి చెప్పు.
కలర్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా బాగున్నాయి అసలు. ఈ స్టాక్ ఉన్నంత వరకే అండి, మీరు తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు అయిపోతూ ఉన్నాయి. కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి. కలర్ ఇది ఎల్లో కలర్ అండి, మంచి డూపియానా మీద. ఇది సిల్క్ కోట. ఇది వచ్చేసి టిష్యూ కోటా మీద ప్లెయిన్ అండి. మొత్తం plain concept sari, border Kanchi border వస్తుంది. మంచి గ్రే కలర్.
Green colour, ఇదొక colour, navy blue light pink అండి. ఇది కూడా బాగుంటుంది చీర. చూడండి శారీ అంతా ఈ విధంగా మంచి గ్రే కలర్ కాంబినేషన్కి గోల్డ్ జరీ వస్తుంది. ఇట్లా ఉంటుంది మొత్తం. బెనారస్ మహేశ్వరి సిల్క్ అండి. కాంబినేషన్స్ బాగుంటాయి. డోలా సిల్క్ అండి, ఇవి కూడా బాగుంటాయి. ఇవి కూడా ఆఫర్లో వచ్చాయి. ఇది కాంతా వర్క్, శారీ అంతా ఇట్లా కాంతా వర్క్ వస్తుంది.
ఇది కూడా షేడెడ్లో బాగుందండి. ఇవన్నీ డిజైన్స్ అండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా 1000 రూపీస్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే ఉన్న స్టాక్ మాత్రమేనండి. ఎందుకంటే వీటిలో మల్టిపుల్స్ లేవు. మీకు ఒక దాంతో 5 కావాలా 10 కావాలన్నా మల్టిపుల్స్ లేవండి. ఇవన్నీ సింగిల్ ఉన్నాయి కాబట్టి ఆఫర్లో ఇస్తున్నాం. ఎనీ శారీ 1000 రూపీస్ అండి. లేదు మీరు స్టోర్కి వచ్చినా కూడా కొన్ని శారీస్ అనేది చూసి కూడా తీసుకోవచ్చు. స్టోర్ యొక్క address Kothapet Victoria Memorial metro station పక్కనే Narsimha Puri Colony కమాన్ ఉంటుంది. కమాన్లోకి ఎంటర్ అవుతానే స్టోర్ అనేది అందుబాటులో ఉంటుంది. స్టోర్కి విజిట్ చేయలేమన్న వారికి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కొరియర్ త్రూ ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు.